హాయ్ అండి, welcome to Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి ఎప్పుడూ ఒకేలాగా కాకుండా పకోడీలని ఈసారి అయితే క్యాబేజీతో స్పెషల్గా తయారు చేస్తున్నాను. తయారు చేసుకోవడానికి ఒక హాఫ్ ముక్క క్యాబేజీని తీసుకొని ఇలా హాఫ్ హాఫ్గా కట్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఇక్కడ మనం కట్ చేసేటప్పుడు ఆల్టర్నేట్గా పల్చగా చాప్ చేస్తే ఫ్రై చేసేటప్పుడు ఈజీగా ఫ్రై అవుతాయి. సో ఈ విధంగా తీసుకున్న క్యాబేజీని ఆల్టర్నేట్గా ఒకసారి ఇలా ఒకసారి ఇలా పల్చగా చాప్ చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా తీసుకున్న హాఫ్ క్యాబేజీ ముక్కని 2 పార్ట్స్ చేసేసి ఇలా ఈ విధంగా పల్చగా తరిగిన క్యాబేజీని ఒక బౌల్లోకి కొంచెం వాటర్ని తీసుకుని వాటర్లో వేసి అలా 5 నిమిషాల పాటు స్టవ్ మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయితే ఇక నీళ్ళల్లో ఉడికించడం వల్ల పచ్చి వాసన రాకుండా ఉంటుంది. ఈ విధంగా అయిన తర్వాత నీళ్లు లేకుండా గట్టిగా పిండి మరొక బౌల్లోకి తీసుకోవాలి. ఏమాత్రం నీళ్ళున్నా పిండి కలిపేటప్పుడు లూజుగా తయారవుతుంది కాబట్టి నీళ్లు లేకుండా గట్టిగా పిండేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు 2 ఆనియన్స్ని పొడవుగా కట్ చేసి యాడ్ చేసేసి కొంచెం పచ్చిమిర్చిని అంటే 3 నుంచి 4 వరకు పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, 1 టీ స్పూన్ వరకు కారంని, 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ని, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం రవ్వలు రవ్వలుగా దంచిన ధనియాలు, 1 టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసేసి పూర్తిగా కలిసే విధంగా కలపాలి. ఈ విధంగా కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి కలపాలి. ఇప్పుడు పావు కేజీ పిండికి హాఫ్ క్యాబేజ్ ముక్క సరిపోతుంది కాబట్టి ఇక్కడ పావు కేజీ పిండిని యాడ్ చేస్తున్నాను. పిండిని కూడా పూర్తిగా కలిసే విధంగా కలపాలి. ఇక్కడ నీళ్ళు యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. అదేవిధంగా కొంచెం సోడాని వేసుకుంటే ఈజీగా డైజెస్ట్ అవుతుంది కాబట్టి నేను పావు టీ స్పూన్ అంతా సోడాని కూడా యాడ్ చేస్తున్నాను. క్యాబేజీలో ఉన్న నీళ్ళతోనే పిండిని కలిపేసి నూనె ఎక్కువగా గుంజకుండా ఉండాలి అంటే కొంచెం బియ్యపిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. బియ్యపిండిని యాడ్ చేయడం వల్ల నూనె పట్టకుండా ఉంటుంది, అదేవిధంగా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ విధంగా పిండిని పూర్తిగా కలిసే విధంగా కలిపేసి ఫ్రై చేసుకోవడానికైతే ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడైన తర్వాత పల్చగా పకోడీలని ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పూర్తిగా ఫ్రై అయిన తర్వాత డిష్ అవుట్ చేసుకుంటే ఎంతో రుచికరమైన క్యాబేజీ పకోడీ రెడీ. స్కూల్ నుంచి పిల్లల ఇంటికి రాగానే ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, ఇంట్లో తయారు చేసుకుంటే నూనె అనేది ఫ్రెష్గా ఉంటుంది, అదేవిధంగా హెల్తీగా కూడా తయారు చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ మెసేజ్ని షేర్ చేయండి.